Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
తెలుగువారి గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా తెలుగు జాతికి ఆయన చేసిన ఎనలేని సేవలు స్మరించుకుంటూ దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు ఆధ్వర్యంలో దొనకొండ పార్టీ ఆఫీసులో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తదనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోడీ వెంకటేశ్వర్లు, సుబ్బయ్య, నూనె వీరబాబు, కేశవ, నారాయణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా. చంద్రబాబు ఆదేశం పాటించుట తన వంతుగా, కాలింది నడుం కట్టి అమర రుద్రమాంబలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గొట్టిపాటి నరసయ్య పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కత్తిడాలు. కడియాల లలిత సాగర్ కట్టుకున్న ఇల్లాలు, ఎన్నికరణ రంగంలో తెలుగుదేశ యోధురాలు. సైతానులు సైకోలు మన జోలికి రాకుండా, అవినీతి మన దర్శి పొలిమేరలో లేకుండా, కాపలాగా ఉంటుంది కాళికమ్మ మరో రూపు పోలేరమ్మలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
ఏమన్నా శ్లోకం ఒక్కసారి.
కన్న తల్లి మనసు ఉన్న చెల్లి లాంటి ప్రేమ, మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మీ ఇక ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే మన భరోసా. ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె గాయమైన వెను వెంటనే స్పందించి తన సాయం అందించి ప్రజల నాడి తెలిసిన ప్రజా వైద్యురాలిగా ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై.